Hi friends, welcome to Smiley Shiny channel. ఇవాళ అయితే మనకు ఓట్లు లెక్కింపండి, అంటే ఎవరు గెలుస్తారో అనేది. సో ఈ రోజు అయితే కస్టమర్స్ అయితే ఎవరు రారని చెప్పి సార్ అయితే హాఫ్ డే ఇచ్చారు సెలవు, వెళ్ళిపోమన్నారు ఇంటికి. సో నేనైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. బయట అయితే ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, కానీ మనకు సారు సెలవు ఇచ్చినప్పుడే కదా తీసుకోవాలి. సో అందుకని ఎండలో అయినా నేను బయలుదేరేసాను ఇంటికి. ఇక్కడైతే షాప్స్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. జనాలు కూడా చాలా తక్కువగా ఉన్నారు. సో ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. నేనైతే ఆటో అయితే ఎక్కేసాను, పిల్లలకి ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నాను. అదేవిధంగా అయితే ఆటో అయితే బయలుదేరేసింది. సో చూడండి ఎండ అయితే ఎలా ఉందో, చాలా ఎక్కువగా ఉంది ఎండ, అస్సలు వేడి గాలి. ఇంక ఇప్పుడైతే నేనైతే పిల్లలకు కూడా ఏం చెప్పలేదు ఇంటికి వస్తున్నానని, వాళ్ళకైతే సడన్ సర్ప్రైజు. ఎందుకంటే వాళ్ళు అసలు ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే అసలు ఏం పని చేస్తున్నారో ఏమో కూడా తెలీదు. ఇంటికి వెళ్ళి చూస్తే వాళ్ళు ఏం చేస్తున్నారని తెలుస్తుంది. సో నేనైతే ఆటో కూడా దిగేశాను. ఎండ చాలా ఎక్కువగా ఉంది, వేడి వేడి ఎక్కువగా ఉంది, ప్లస్ చెమట కూడా ఎక్కువగా ఉంది. అదేవిధంగా అయితే ఇంటికైతే వచ్చేసాను. సో పిల్లలు అయితే ఇంట్లో ఏం చేస్తున్నారు అనేది చూడాలి. కర్టన్ కూడా వేసేసి ఉన్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారు. సో నేనైతే ఇంట్లోకి వెళ్ళంగానే షైనీ అయితే చూడండి కోతి చేష్టలు ఎలా చేస్తూ ఉందో. అదేవిధంగా మా ఆయన అయితే పడుకో ఉన్నాడు, మా వదిన వాళ్ళ బాబు అయితే కూర్చొని వాడు ఫోన్ చూసుకుంటా ఉన్నాడు. అదేవిధంగా స్మైలీ అయితే ఇప్పుడే బాగా నిద్రపోయి లేచి కూర్చో ఉంది, మొహం చూడండి ఎలా ఉందో. సో ఈ వీడియో.